అప్పగింత.
అది దారుణం అండి. అసలు ఈయనకి ఏదో పిచ్చోడి చేతిలో రాయన్నట్టుగా ఎప్పుడేం చేస్తున్నాడో తెలియట్లేదు. విద్యాశాఖను మూసేయడం ఏంటండి ఇది? ఇదేదో ఊహాగానం కాదు నిజంగా. అసలు ఈ శాఖ మనకు ఏమాత్రం ఉపయోగం లేని నష్టదాయకమైన శాఖ ఏదైనా ఉందంటే విద్యాశాఖ ఒకటే, దీన్ని మేము మూసేస్తున్నాం అని ఆయన ప్రకటించాడు. ప్రేమ్నగర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అన్నదమ్ముల ఆస్తులు పంచుకుంటున్నప్పుడు దేవాలయాన్ని, స్కూల్ను మూసేయాలని ప్రతిపాదిస్తారు. తరతరాలుగా వస్తున్నాయని సాంప్రదాయమని ఎన్నో తప్పుడు పనులు చేస్తున్నాం, మనం చేస్తున్న మంచి పని ఏదైనా ఉంటే ఇది ఒకటే అని హీరో నాగేశ్వరరావు డైలాగ్ చెప్తాడు. విద్యాలయాలను మూసేయడం ఏంటండి? ఇది ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అంటే ప్రైవేటైజేషన్ అన్న దాని యొక్క పరాకాష్ట ఇది. అని ప్రైవేట్ వాళ్ళు చూసుకోవాలి, మనకెందుకు అన్న పద్ధతిలో ఆయన దీన్ని చూస్తున్నాడు. రెండోది, ఈ విధంగా చేయడం ద్వారా విదేశాల నుంచి అక్కడ అమెరికా నమ్ముకొని వెళ్ళిన అసంఖ్యాకమైన విద్యార్థులు మన వాళ్ళే చాలామంది, వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏమైపోవాలి? ప్రభుత్వం సహాయము, సబ్సిడీలు వీటి మీద విద్యాశాఖకు వాళ్ళు బాగానే ఇస్తున్నారు ఇప్పటికి కూడా. ఒక్కసారి వీటిని మూసేయాలంటే విద్యాశాఖకు నుంచి చేతులు దులుపుకోవాలనుకుంటున్నాడు ఆయన. రెండోది, అక్కడున్న పిల్లల్ని కూడా పూర్తిగా ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు చదువుకోవడం కూడా ఆయన సహించలేకపోతున్నాడు. దాంతో పెద్ద దుమారం వచ్చింది. వచ్చాక వైట్ హౌస్ ఒక ప్రకటన చేసింది, పూర్తిగా మూసేయడం లేదు, ఏవో కొన్ని శాఖలు మటుకు వాటి గురించి అధ్యక్షుడు ఆ దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడాడు అన్న పద్ధతిలో ఏదో వివరణ ఇచ్చారు. కానీ ఏమాత్రం అది సమంజసం కాదు. విద్యా విజ్ఞానాలను పెంచడానికి కాకుండా ఇంకా సామ్రాజ్యవాద శక్తి ఎందుకు, ఇంకా దానికి ఆ శక్తి అంతా పరిశోధనలు వీటన్నిటిలో వాళ్ళు ముందుకు వచ్చారు, లేకపోతే ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు వచ్చారని చదువుకుంటేనే కదా. ఎందుకు ఇలా మాట్లాడారో అసలు ఏం చేయబోతున్నారో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే అండి, ఇది చాలక భారతదేశము, పాకిస్తాను, చైనా మూడు అణ్వాయుధాలు చాలా ఎక్కువగా పెంచుకున్నాయి, వీటి మీద ఏదో ఒక చర్య తీసుకోవాలని అదొక నిర్ణయం పడేసాడు. ఒకటి కాదు, మనకు 172 అణ్వాయుధాలు ఉన్నాయి, పాకిస్తాన్కు 170 ఉన్నాయట, చైనాకు కూడా ఉన్నాయి. అదే అమెరికా దగ్గర, రష్యా దగ్గర, బ్రిటన్ దగ్గర, ఫ్రాన్స్ దగ్గర ఇంతకంటే ఎక్కువ ఉన్నాయి. అమెరికా ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ వ్యాపారి, భారతదేశం దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, వీటి మీద ఏదో ఒకటి చేయాలి. ఇట్లా వరుసగా మొన్నేమో టారిఫ్లు పెంచడం గురించి ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రీన్ కార్డ్స్ విషయంలోకి వస్తే గ్రీన్ కార్డు తీసుకున్న వాళ్ళు గ్రీన్ కార్డు ఉంది కదా అని స్వదేశానికి అంటే ఇండియాకి వచ్చి ఏడాది అట్లా ఉంటే కుదరదు, మ్యాక్సిమం తొందరలో తిరిగి రాకపోతే ఆపేస్తామని. ఎప్పుడైతే అధ్యక్షుడు గ్రీన్ కార్డు మీద కూడా కామెంట్స్ చేశాడో అధికారులు తనిఖీ చేయడం చాలా పెరిగిపోయింది. ఎక్కడికక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్లను రకరకాల వేధింపులకు, తనిఖీలకు గురి చేసే ఒక పద్ధతి వచ్చింది. సో ఈ విధంగా ఇందాక నేను అన్నట్టు ఏదో పిచ్చోడి చేతిలో సామెత అనుకోండి, అమెరికా అధ్యక్షుడిని పిచ్చోడు అంటే ఎలా కుదురుతుంది? ఆ పద్ధతిలో ఆయన రెచ్చిపోతున్నారు. చూడాలి మరి దీనికి మళ్ళీ ఎప్పుడు బ్రేక్ పడుతుందో, ప్రపంచం ఏం పాఠం చెప్తుందో.
Sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to.